మిత్రులారా, ఈరోజు టెక్నాలజీ పరంగా చూసినట్లయితే మనం స్పేస్లో కూడా ఈరోజు మనం నివాసాలు ఏర్పాటు చేసుకొని నివసించే యొక్క పరిస్థితులు కల్పించుకున్నాం. ఈరోజు భూమి లోతుల్లోకి వెళ్ళి నివాసాలు ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. మరి ఇంకా సైన్స్ అండ్ టెక్నాలజీలో అద్భుతమైన ఆవిష్కరణలు జరుగుతూ ఉన్నాయి. దీనికి తోడుగా మరి సైబర్ నేరాలు, ఇంకా వేరే ఏదైతే వ్యవస్థీకృత నేరాలు, వ్యక్తిగా చేసే నేరాలు, ఇవన్నీ కూడా బాగా విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. జైళ్ల సంఖ్య కూడా పెరుగుతూ ఉంది. జైలుని కూడా ఆధునికీకరించడం జరుగుతూ ఉంది. ఈరోజు నేరాల్లో కొత్త కొత్త వింత వింత విషయాలు కూడా వింటా ఉన్నాము. భార్యని చంపి కుక్కర్లో వండి పౌడర్ చేసి మరి కెనాల్లో కలిపినటువంటి దుస్థితి. ఒకడేమో తన ప్రియురాల్ని చంపి ఒక్కొక్క స్ట్రీట్కి ఒక్కొక్క పార్ట్ వేసిన సందర్భం. రీసెంట్గా ఒక తల్లి తన కొడుకుని చంపింది, ఒక కొడుకు తన తండ్రిని చంపాడు. మరి ఇలాంటివన్నీ చూస్తూ ఉన్నాం. ఇవన్నీ ఏంటి? ఇవన్నీ కూడా అమానవీయ అనైతిక పనులే కదా. అంటే వ్యక్తిలో ఈరోజు అశాంతి, అలజడి, అమానవీయత ఘోరంగా పెరిగిపోతూ ఉన్నాయి. ఎక్కడో అనుకుంటాం మనం, పెద్ద పెద్ద పట్టణాల్లో ఎవరి కంట్రోల్ ఉండదు, అక్కడ మరి చాలా మాస్ ఏరియాస్ ఉంటాయి కాబట్టి వాళ్ళు చాలా చెడు అలవాట్లకు, దురలవాట్లకు లోనై అలాంటి ఘోరాలు నేరాలు చేస్తుంటారు అని చెప్పేసి మనం గతంలో అనుకునేవాళ్ళం. కానీ ఈరోజు చాలా ఆశ్చర్యకరంగా మన గ్రామాల్లో, ఒకప్పుడు ఏమనుకునేవాళ్ళు, పల్లెలు పట్టుకొమ్మలు లాంటివి, పల్లె సీమల్లో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, నిష్కల్మషమైన మనసులు ఉంటాయి, మనుషులు ఉంటారు, మరి వాతావరణం తగ్గట్టుగా వాళ్ళు కూడా చాలా మంచి వాళ్ళు ఉంటారు, ఎలాంటి వాళ్ళ మధ్యలో భేషజాలు కల్మషాలు ఉండవు, చాలా మంచిగా ఐకమత్యంగా ఉంటారు అనుకున్నాం. కానీ అలాంటి వాతావరణం నిజంగా ఉందా? ఒకసారి మనం ఆలోచన చేయాలి. ఈరోజు పల్లెలు కూడా ఈ పొల్యూషన్ సిటీ నుంచి ఈరోజు విలేజ్ కూడా వచ్చేసింది. ఈరోజు గ్రామాలు కూడా ఏ విధంగా అయితే వాతావరణ కాలుష్యానికి గురవుతున్నాయో అదేవిధంగా మనుషుల్లో మానవత అనేది కలుషితమైపోయింది, అమానవీయత పెరిగిపోయింది. ఈరోజు మనం మన పక్కనాటి పరిస్థితి ఏంటో మనం చెప్పలేం. వాడు ఎలాంటి వ్యక్తులతో కలుస్తున్నాడు, అసలు ఏం ఆలోచన చేస్తున్నాడు అనేది చెప్పలేం. ఆ పరిస్థితులు ఒక ఒక సిచ్యువేషన్ వస్తే కానీ ఆ వ్యక్తి అతడు ఎలాంటి వాడు అనేది మనకు తెలుస్తున్న పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. సో కాబట్టి మరి ఇలాంటి యొక్క అశాంతి అలజడులతో కూడినటువంటి అనైతికత సమాజంలో మనము ఏమంటే ఇలాంటి సమాజంలో ఉండడం కంటే చావుని కోరుకోవడం ఉత్తమం అట. ఇలాంటి సమాజంలో ఉండడం కంటే వ్యక్తి చావుని కోరుకోవడం ఉత్తమం అట. మరి దేన్ని కోరుకోవాలి మనం ఇప్పుడు? దేవుడు మనకి జీవితం ఇచ్చాడు. ముఖ్యంగా ఖురాన్ గ్రంథంలో ఒక చోట ఏమన్నాడంటే, మూడో అధ్యాయంలో చూసినట్టయితే, మీలో మంచి వైపునకు పిలిచే చెడు నుండి ఆపేవారు కొందరు ఖచ్చితంగా ఉండాలి, సాఫల్యం పొందేవారు వారే. అంటే ఈ సామాజిక పరిస్థితులు ఇలా వస్తాయి, వచ్చినప్పుడు ఖచ్చితంగా మీలో మంచి వైపునకు పిలిచేవాళ్ళు ఉండాలి, మరి వారు మంచిని ఆజ్ఞాపించాలి, చెడు నుండి ఆపాలి అని చెప్పేసి. మిత్రులారా, ఈరోజు ఇలాంటి యొక్క ఘోరాలు నేరాలు మరి మన డోర్ స్టెప్ వరకు చేరుకునే పరిస్థితిలో మనం మరి ఇలాగే చూస్తూ పోతే ఒక విశ్వాసిగా ఏదైతే మన బాధ్య మన పైన బాధ్యత ఉందో, ఇంతకుముందు పెద్దలు అఖిల్ అలీ గారు మన ముందు ఖురాన్ గ్రంథం యొక్క మూడో అధ్యాయంలో వాక్యం చదివి వినిపించారు. అది విశ్వాసుల యొక్క బాధ్యత, మంచిని ఆజ్ఞాపించడం, చెడు నుండి ఆపడం అనేది. ఇది ఈనాటి సమాజంలో చాలా దీని యొక్క అవసరం, ఆవశ్యకత ఉంది. అయితే చాలామందికి చాలా ఆర్గనైజేషన్స్ ఉన్నాయి కదా, మరి వాళ్ళు వాళ్ళు చేస్తూనే ఉన్నారు కదా. అవును, ఖచ్చితంగా చేస్తున్నారు, చేయట్లేదు కొత్తగా ఏదో మనం స్టార్ట్ చేసామనేది కాదు ఇక్కడ. అయితే ఈరోజు ధార్మిక వర్గాల్లో చూసినట్లయితే వివిధ వర్గాలు వారి వారి వర్గాలకు సంబంధించిన వ్యక్తుల మధ్య చేస్తూ ఉన్నాయి. అలాగే సామాజికలో సామాజిక వర్గాలు చూసినప్పుడు వారు వారి వర్గాల్లో చేస్తూ ఉన్నారు. కానీ ఈరోజు అందరూ కలిసి ఒక డయాస్ మీద చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మనం వ్యక్తులకి వ్యక్తులకు మధ్య దూరం పెరిగిపోతూ ఉంది. ఈరోజు మనం కులాలుగా, మతాలుగా, వర్గాలుగా, ధార్మిక వర్గాలుగా, రకరకాల వర్గాలుగా విడిపోతూ ఉన్నాం. ఇలాంటి విడిపోయే సందర్భంలో మరి ఎవరైతే మంచిని ఏ మంచినైతే మనం కోరుకుంటున్నామో ఆ మంచిని ఒకే డయాస్ పైన ఉండి అటు హిందూ వర్గాల్లో పనిచేస్తున్నటువంటి మంచి వ్యక్తులు, అలాగే ముస్లిం క్రైస్తవ వర్గాల్లో పనిచేస్తున్నటువంటి మంచి మంచి వ్యక్తులు, అలాగే ధార్మిక వర్గాలకు వేరుగా ఏదైతే విధానాన్ని అవలంబించే వాళ్ళు ఉన్నారో అది భౌతికవాదులు భౌతికవాదులు అందరూ కలిసి ఈరోజు ఒక డయాస్ మీదకి రావాల్సిన అవసరము ఉంది. ఈ సజ్జన్ సమాజ్ అలాంటి యొక్క సదవకాశాన్ని మనం కల్పిస్తూ ఉంది. ఈ డయాస్లో కేవలం ఒక వర్గానికి చెందిన ముస్లిం వ్యక్తులు, హిందూ వ్యక్తులు, క్రైస్తవ వ్యక్తులు, భౌతికవాదులు కాకుండా అందరికీ ఇక్కడ అవకాశం ఉంది. అందరికీ ఒక గొప్ప అవకాశాన్ని కల్పిస్తూ ఉంది. ఇది కేవలము మన సామాజిక బాధ్యత మాత్రమే కాదు, విశ్వాసులుగా అంటే దేవుడు ఉన్నాడు అని నమ్మే ఒక ధార్మిక వ్యక్తులుగా మనందరిపైన, మన భుజస్కంధాలపైన బాధ్యత ఉంది. ఇంతకుముందు పెద్దలు చెప్పినట్లుగా ఆ మానవ సంబంధాలు మానవ సంబంధాలని పెంపొందింప చేయటము ఇది ప్రధానమైన ఆ యొక్క అవసరం అన్నట్లు. అదే ఇంతకుముందు చెప్పారు కదా, ఒక ఫోన్ లేకుండా ఎన్ని ఛార్జీలను ఉపయోగం, ఎన్ని మంచి పనులు చేసినా అవంతా అవి క్యాలిక్యులేట్ అవ్వాలి అని అంటే ఖచ్చితంగా మనము మరి వ్యక్తుల మధ్య ఉన్నటువంటి దూరాన్ని పెంచి వారిని నైతికత గల వ్యక్తులుగా పెంపొందించవలసిన అవసరము ఉంది. ఈరోజు మనం చూస్తూ ఉన్నాము, ఫిజికల్ నీడ్స్ ఏదైతే ఉంటాయో జనరల్గా ఏదైనా మెడిసిన్కి సంబంధించి డబ్బులు అవసరమో, లేదంటే పేద పిల్లల యొక్క మ్యారేజ్కి సంబంధించిన అవసరమో, ఇవన్నీ కూడా మనం చే చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. మన మిత్రుడు ఆ అక్బర్ యువకుడు ఆ పిల్లవాడైనప్పటికీ కూడాను ఒక గొప్ప బాధ్యత తన భుజస్కంధాల పైన వేసి ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ చేశాడు. మనం చూసాం, ఆ పేదలకు మరి ఫుడ్ ఐటమ్స్ అందించడము, ఇంకా ఏదన్నా నీడీ పీపుల్ మెడిసిన్స్ అవసరమైతే మెడిసిన్ తెప్పించడము, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేశాడు. సో ఇలా చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు, అన్ని వర్గాల్లో ఉన్నారు. కానీ నైతికతకు సంబంధించి వ్యక్తి యొక్క ఆలోచనలో మార్పు వస్తే అందరం కూడా దాంట్లో నేను సైతం అని ముందుకెళ్తాం. సో అలాంటి వ్యక్తుల యొక్క సమూహం అవసరం ఈరోజు. మిత్రులారా, మనము మరి ఈ యొక్క గ్రామ గ్రామాలకి పాకుతున్నటువంటి ఈ విష సంస్కృతుల్ని మనం ఆపాలి అంటే ఏమంటారు, prevention is better than cure. వచ్చిన తర్వాత నయం చేసుకునే బదులు రాకముందే దాన్ని ప్రివెంట్ చేయడం అనేది చాలా అవసరం. దీనికై ఈ సజ్జన్ సమాజ్ మరి కృషి చేస్తూ ఉంది. ఇది ఇంకా శైశవ దశలోనే ఉంది, ఇంకా శైశవ దశలోనే ఉంది. దీని యొక్క గ్రాండ్ ఇనా ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ కూడా మరి ఇంకా అవ్వలేదు. ఇది జస్ట్ గతంలో ఏదో ఎవరైతే మిత్రులు మనతో పాటు నడిచి ఉన్నారో వారిని వారికి ఆయా ప్రాంతాల్లో ఇంట్రడ్యూస్ చేస్తూ వెళ్తూ ఉన్నాం ప్రజెంట్ అయితే. ఖచ్చితంగా మరి దీని పట్ల మీరు అందరూ యోచన చేయాలి. ఇది మనందరి యొక్క సామాజిక వ్యక్తిగత బాధ్యత. ఇది మనం ధార్మిక ధర్మశాస్త్ర గ్రంథాన్ని చూసినప్పటికీ చూసినప్పుడు మనకు కొన్ని విషయాలు తెలుస్తున్నాయి. మీలో మంచి పనులు చేసేవారు ఎవరో పరీక్షించి పరీక్షిద్దామని చావు బ్రతుకులను సృష్టించాడట. ఖురాన్ గ్రంథం డెబ్బై ఆరో అధ్యాయంలో చూసినట్లయితే ఏమంటున్నాడు ఇక్కడ, మీలో మంచి పనులు చేసేవారు ఎవరో పరీక్షిద్దామని మీకు చావు బ్రతుకులను ఇచ్చానన్నాడు. అది మిత్రులారా, మనం ఏ వర్గంలో ఉన్నాము? మంచి పనులు చేసే వర్గంలో ఉన్నామా, మంచి పనులు ప్రోత్సహించే వర్గంలో ఉన్నామా అనేది మనం ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఇదేదో I mean ఇది ఇంతకుముందు కాన్స్టిట్యూన్సీ రైట్ అంటే మన యొక్క రాజ్యాంగంలో కూడా ఏముంది దీనికి సంబంధించిన అనే విషయాన్ని కూడా మనం చూసాం. లీగల్గా కూడా చాలా మనం ఓపెన్గా మనం ఏం చేయొచ్చు. నేను సజ్జన సమాజ్ కార్యకర్తను, నేను మంచి మంచి వైపుకు ప్రజల్ని పిలవటానికి వచ్చాను అనేది. సో చెడు ఏది మంచి ఏది అనే విషయాన్ని తెలియజేయడానికి వచ్చాను. ఇది కొత్త విషయం కాదు. యాక్చువల్గా ప్రతి వ్యక్తి యొక్క హృదయంలో ఒకసారి తొంగి చూసినట్లయితే మంచి చెడు యొక్క డిస్క్రిమినేషన్ ఇచ్చాడు ముందు ముందుగానే. జస్ట్ మనల్ని దాన్ని మనం మనం ఒక వెలుగు జస్ట్ అలా లిట్ వెలిగించడం అన్నట్లు, మళ్ళీ ఒకసారి అది గుర్తు చేయడం. వ్యక్తిగా మనలో ఆల్రెడీ మంచి చెడుకు సంబంధించిన విచక్షణ ఉందిరా బాబు, దాన్ని ఒక్కసారి ఒకసారి దాని వైపు తొంగి చూడు, నువ్వేం చేస్తున్నావు ఒక్కసారి నిన్ను చెక్ చేసుకో. Daily wise weekly wise programs కూడా ఈ మధ్యలో ప్లాన్ చేశారు మన యొక్క మన డైరెక్టర్ భాషా గారు వీళ్ళు. దాంట్లో ఏంటి, డైలీ ప్రతిరోజు మార్నింగ్ వ్యక్తులతోటి చిరునవ్వుతోటి మాట్లాడటము, చిరుతో చిరునవ్వుతో పలకరించడము, సాయంత్రం అవగానే ఆ రోజు నేను ఎంతమందితోటి మంచిగా మాట్లాడాను, నేను చేసిన పనుల్లో ఏమైనా వాళ్ళని నొప్పించే విధంగా ఏమన్నా ఉన్నాయా, ఇది సెల్ఫ్ చెక్ చేసుకోవటం. సార్ డైలీ ప్రతిరోజు చారిటీ అంటే ఎంతోమంది మనకి పేదలు కలుస్తూ ఉంటారు. వారి దగ్గరికి మనం వెళ్ళి మన మన సహాయం ఏమంటారు సాధ్యమైనంత వరకు వారికి సహాయం చేసే ప్రయత్నం చేయటం. చూడండి, దీంట్లో ఎలాంటి రాజకీయం కానివ్వండి, ఇంకేదో రాజకీయం వైపుకు వెళ్ళే అవకాశం కూడా లేదు. ఇది మత కోణం కానీ కూడా లేదు. ఏదో ప్రత్యేకంగా ఒక మత వర్గాన్ని మనం ఎంకరేజ్ చేయడానికో ఈ యొక్క కార్యక్రమం లేదు. చాలా ఓపెన్. దీని యొక్క ఏమున్నాయి సిద్ధాంతాలు అన్నీ కూడా మన ముందు ఓపెన్గా మీకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ ప్రింట్స్ తీశారు, అందరికి కూడా అందించడం జరుగుతుంది. ఒకసారి మీరు చదవండి. చదివి దీని పట్ల మీ యొక్క ఆలోచనలు కూడా పంచుకోవచ్చు. అందరూ కూడా దీని దీని పట్ల సమాజానికి ఎంత అవసరం ఉంది ఇది అనేది మీరు మీ అభిప్రాయాన్ని కూడా తెలియచేయవచ్చు. అలాగే మిత్రులారా, మరి సో ఈరోజు మరి టెక్నాలజీ పరంగా అంత అభివృద్ధి చెందుతున్నాము, కానీ మనం చూసినట్లయితే ఎవరైనా చెప్పండి గుండె మీద చేసి, ఏదైనా హాస్పిటల్కి ధైర్యంగా నాకు నేను ఇక్కడికి వెళ్తే చాలా రీజనబుల్గా నాకు ట్రీట్మెంట్ జరుగుతుంది, రీజనబుల్గా దాన్ని ఛార్జ్ చేస్తారు అని ఏదైనా ఒక కార్పొరేట్ హాస్పిటల్, ఎందుకంటే ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్లోనే మనకు అవసరమైనటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, మెడికల్ ఫెసిలిటీస్. ఏదైనా ఒక కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి మనం చెప్పగలమా ఫలానా హాస్పిటల్ చాలా రీజనబుల్, అక్కడ ట్రీట్మెంట్ కూడా అవసరమైనంతకే చేస్తారు, ఛార్జ్ కూడా అవసరమైనంత వరకే వేస్తారు అని చెప్పగలమా? లేదు. అది ఏదైనా ఈరోజు మనం చూస్తున్నాం ఈ బ్రిడ్జెస్, రోడ్లు ఇవన్నీ వేసే యొక్క ఇంజనీర్లు ఫలానా ఇంజనీర్ హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేపిస్తాడని మీరు భూతంతో పెట్టి చూసినా కూడా దొరకడం కష్టం. అది అంటే ఏంటి, టెక్నాలజీ పరంగా డెవలప్ అవుతున్నాం, కానీ వ్యక్తిగా పతనం అవుతున్నాం, వ్యక్తిగా పతనం అవుతున్నాం. మరి ఈ వ్యక్తిగా పతన వ్యవస్థని ఆపాలి అంటే ఏం చేయాలి? వారిలో నైతికత పెంచాలంటే ఏం చేయాలి? వాళ్ళకి ఎలాంటి ఇన్స్పిరేషన్ కలిగించాలి? ఆ ఇన్స్పిరేషన్ ఎక్కడ ఉంది? ధార్మికవాదుల్లో అయితే ఎలాంటి ఇన్స్పిరేషన్ ఇవ్వాలి? భౌతికవాదుల్లో అయితే ఎలాంటి ఇన్స్పిరేషన్ వాళ్ళకి కలిగించాలి? ఏ చెడు, ఇప్పుడు చూడండి, ధార్మిక గ్రంథాల్లో సరే మంచి చెడు గురించి ఉంది అనుకుందాం, మరి రాజ్యాంగబద్ధంగా చూసినప్పుడు కూడా రాజ్యాంగం మన చెడుని ఎంకరేజ్ చేస్తుందా? లేదు కదా. అది మనం లీగల్గా చూసినా కూడా, చట్టాల్లోకి వచ్చినా కూడా ఎవరైతే మంచి మంచి వ్యక్తులు ఉంటారో, మంచి పనులు చేస్తారో వాళ్లకు ప్రోత్సాహకాలు ఉంటాయి. అలాగే మరి చెడు పనులు చేసే వాళ్ళకి ఏముంటుంది? పనిష్మెంట్ ఉంటుంది. సో కాబట్టి టోటల్గా ఏంటంటే మానవ సమాజానికి మంచి మంచి ఆలోచన విధానాన్ని కలిగించడము అవసరం, చెడు నుండి ఆపడం అనేది అవసరము. అదే సమాజంలో మనం కూడా ఉన్నాం కాబట్టి మరి కేవలం మనం ఒక్కళ్ళమే మంచి వాళ్ళు అయిపోయాను నేను అని చెప్పేసి కూర్చుంటే అవదు. అది ఎందుకు మరి మనం మంచిగా ఉంటే సరిపోదు, మన చుట్టూ ఉన్న సమాజం కూడా మంచిగా ఉన్నప్పుడే మనము, మన భార్య పిల్లలు, మనందరం కూడా సుఖ సంతోషాలతోటి ఉండగలుగుతాం మిత్రులారా. సో కాబట్టి మనము ఏ విధంగా ఆలోచించినా, అది ధర్మబద్ధంగా ఆలోచించినా, భౌతికంగా, రాజ్యాంగబద్ధంగా, లీగల్గా ఎలా ఆలోచించినా కూడా మంచి వైపునకు పిలిచే వ్యక్తులు ఖచ్చితంగా ఉండాలి. అలాంటి వ్యక్తుల్ని మరి సమాజం కూడా కోరుకుంటుంది, ఆ ధర్మం కూడా అదే చెప్తుంది. కాబట్టి మిత్రులారా చూడండి, ఒక తాగుబోతుంటాడు.
అతను బాగా తాగుతుంటాడు, పొర్లుతుంటాడు. కానీ తన కొడుకు ఎవరైనా ఉన్నారనుకోండి, అరే వాడితోటి తిరక్రా, వాడితోటి తిరక్రా, వాడు తాగుబోతురా అంటాడు వీడు. అంటే చెప్పే ఉద్దేశం ఏంటంటే ప్రతి వ్యక్తి వాడిలో చెడు ఉన్నప్పటికీ కూడా వాడు కూడా ఏం వాడు ఏం కోరుకుంటున్నాడు? మంచిని కోరుకుంటున్నాడు. కాబట్టి మిత్రులారా, ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ సజ్జన్ సమాజ్ అనేది అంటే ఒక మంచి వ్యక్తుల యొక్క ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్, ఏమంటారు, ఒక సమాజంగా ఏర్పడి, ఏమంటే గ్రూప్గా ఏర్పడినప్పుడే మనము మరి మంచిని ఎలా అయితే ఈరోజు చెడు వేగవంతంగా ప్రబలుతూ ఉందో దాన్ని ఆపగలగాలి అని అంటే వ్యక్తుల్లో అంతే స్పీడ్గా మనం పరివర్తన తీసుకురావాల్సిన, ఆలోచన పరమైనటువంటి మార్పు తీసుకురావాల్సిన అవసరం ఉంది. దానికి మనం ఏ ఒక్కళ్ళమో చేయలేము, అందరము కలిసినప్పుడే, చేయి చేయి కలిసినప్పుడే ఒక ఎంత పెద్ద పని అయినా సరే సాధించగలుగుతాం మనం. కాబట్టి మనందరం కూడాను మరి ఈ యొక్క సజ్జన్ సమాజ్ యొక్క సత్ ఆలోచనని, మంచి ఆలోచనని ఆ, మరి దీని పట్ల యోచన చేసి అందరూ కూడాను ఆ, నేను సైతం అన్నట్లుగా మీరు కూడా దీంట్లో భాగస్వాములు అవ్వాలని చెప్పేసి ఈ ఎవరైతే మరి కొత్త మిత్రులు ఎవరైతే ఈ రోజు ఇక్కడ వచ్చి కూర్చొని ఉన్నారో వారందరికీ కూడా సజ్జన్ సమాజ్ ఆహ్వానం పలుకుతా ఉంది. ఈ ఇలాంటి యొక్క మ్, సమాజం సాధ్యమైనంత తొందరగా ఈ యొక్క యాక్టివిటీస్ ప్రారంభించి మరి మనం కూడా ఈ ఒక పుణ్య యజ్ఞంలో సమాజ ఆ, శ్రేయస్సు కోరే వారిలో, సమాజ సంస్కరణలో భాగస్వాములు కావాలని చెప్పేసి నేను అందరు నేను సజ్జన్ సమాజ్ తరపున మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. Gold cannot make a nation great and strong, only Sajjan can make a nation great and strong. Thank you, thank you one and all.